श्रीमत वर्या, श्रीमत श्री मत्परमंस परीजकाचार्य पद वाक्य प्रमाण पारावार वैष्णव सिद्धांत सिद्धा प्रतापनाचार्य परमत पूर्वक स्वमत स्थापक हंस नामक परमान परंपरागता श्रीमदाचार्य मुख्यमहा संस्थान श्रीमदुतरामठाधीशर శ్రీ శ్రీ ీశ్రీ సత్యాఘతేర్థవరకర సహాచార్య శ్రీ శ్రీ సత్యప్రమోద తీర్థకర కమల సంజాత శ్రీ మూల సీతా సమేత రామ రామ దిగ్విజయ సంజా శ్రీమూలసీతమేత శ్రీమన్మూలరామ దిగ్విజయరామ వేదవ్యాస పాదపద్మరాధక వ్యాసత్రయ భాగవతాది పాఠ ప్రవచన నిరత సప్తతి మంత్ర జాపక తప్త ముద్రా మంత్రాక్షల ప్రధాన సద్భక్ పరమకారుణి శిష్యవత్సర కర్మ విజయ విష్ణు విజయ జయతీర్థ విజయాది మేరుకృతిక రామ వామన శ్రీకర నరసింహ విఠల సుధా భాగవతీనా శాది ప్రకాశక అతయవ అభినవీకాద రఘుత్తమతీర్థ రాఘవేంద్రస్వామి సత్యధర్మతీర్థాది పదాంకి వైరాగ్య శిఖామణే శ్రీ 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 సత్యాత్మీర్థస్వామి రాజమహాప్రభో परा बहु पर्क